హాయ్ అమ్మా, ఈరోజు బీరకాయ పప్పు చేస్తున్నానమ్మా, చూడండి. కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిగడ్డ, టమాటా ముక్కలు, వాటర్ పోసుకో. ఒక స్పూన్ పసుపు, పచ్చిమిరపకాయలు వేసి ఉన్నాయి కదమ్మా, ఒక స్పూన్ కారం, 1.5 స్పూన్ చింతపండు పులుసు, సరిపోయినంత ఉప్పు, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేయలేదమ్మా. ఈ కారం మసాలా కారం అన్నీ వేసి కొట్టుకున్నదే. ఒక స్పూన్ తాలింపు గింజలు, మిరపకాయలు, దంచుకున్న ఎల్లిపాయలు, కరివేపాకు. మూత తీసుకో. ఎంతో రుచిగా ఉండే బీరకాయ పప్పు రెడీ అమ్మా. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి అమ్మా.